ఇటీవల కాలంలో అమెరికా మహాపట్టణంలో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. దాని విషయమై మీ ముందుకు నేను వచ్చి ఉన్నాను. అతడు యవనస్తుడు. అతడు ఒక యూనివర్సిటీలో అనేక మంది యవనస్తుల మధ్య వారు సమాజానికి మేలుకరంగా ఉండాలని, వారు మంచి మార్గములో నడవాలని, ఆ భయంకరమైన జీవితాన్ని విడిచిపెట్టి సంపూర్ణమైన విజయవంతమైన జీవితం జీవించాలని యవనస్తులకు మేలుకరమైనటువంటి సందేశాన్ని ఇస్తూ ఉంటుండగా అకస్మాత్తుగా ఒక వ్యక్తి వచ్చి ఆయన షూట్ చేసి చంపేశారు. ఎంత విచారమైన కరం. ఒక మంచి మార్గములో ఒక వ్యక్తి నడిపిస్తుంటే కొందరు తట్టుకోలేనటువంటి స్థితిలో ఉండి ఆయనను టార్గెట్ చేసి చంపేశారు. ఎంత విచారకరం. యవన ప్రాయములో అనేక మంది యవనస్తులు సత్య మార్గములో మంచి మార్గములో నడవాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు అమెరికాలో అనేక చోట్ల కూడా ఆయన గురించి చెప్పుకుంటూనే ఉన్నారు. ఎందుకంటే ఇంతవరకు ఒక యవనస్తుడు అలాగ బోధించినట్లు అమెరికాలో ఎప్పుడు వినలేదు. సమాజానికి ఒక మేలు అందించే ఒక యవనస్తుడు అని ఇప్పుడు సమాజం అంతా, అమెరికా అంతా కూడా అతని నిమిత్తమై విచారిస్తుంది. ఎంతో దుఃఖపడుతుంది, బాధపడుతుంది. సమాజానికి మేలు చేయాలనే కోరిక, తపన యవన ప్రాయములు అతనికి కలిగింది. అతడు దేనిని లెక్క చేయకుండా ఏ వ్యక్తి ఏ విషయంలో అడిగినా ఈజీగా సునాయాసంగా సమాధానం ఇస్తూ సత్యములో నిలబడుతున్నాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు అమెరికా కోల్పోయిందంటే చాలా విచారకరమైన విషయం. ఆ కుటుంబము, తన భార్య కూడా సాక్ష్యమిస్తుంది, ధైర్యంగా సాక్ష్యమిస్తుంది. కానీ అతడు ప్రభునందు నిద్రించాడు, ప్రభుతో ఉన్నాడు. అలాంటి యవనస్తులు సమాజానికి కావాలి. యవనస్తులే సన్మార్గములు నిలవాలని దేవుడు కోరుకుంటున్నాడు. యవనస్తులు దుష్టుని జయించున్నారని దేవుని వాక్యము చలవిస్తుంది. ఈ సమాజానికి మేలు బోధించేవారు కావాలి. ఈరోజు అమెరికా పట్టణం అంతా కూడా ప్రతి వ్యక్తి కూడా ఆయన గురించి ఆలోచిస్తున్నారు. చూడండి, ఒక్క మరణము అనేక మంది హృదయాలను కదిలించింది, కోట్ల ప్రజలను ఉత్తేజపరిచింది. ఒక యవనస్తుడు అంత ధైర్యముతో బోధించటం అంటే ఎంత గొప్ప విషయం. అలాంటి యవనస్తులు లేవాలి, అనేక దేశాల్లో లేవాలి, సమాజానికి సత్యాన్ని బోధించాలి, సత్య మార్గములో నిలవాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృప దేవుడు ప్రతి యవనస్తుని యొక్క మనోనేత్రములు తెరిపించి సన్మార్గములు, సత్య మార్గములు సమాజానికి మేలు కోరవే యవనస్తులు లేవాలి, స్వచ్ఛంద సేవలు చేయాలి, పడిపోయిన వారు లేవనెత్తాలి, కృంగిపోయిన వారు లేవనెత్తాలి. ఈ న్యాయ వ్యవస్థ పడిపోయింది, దాన్ని కూడా లేవనెత్తాలంటే ఈ సమాజానికి యవనస్తులు చాలా అవసరం. అందుకు గనుక అనేక మంది జీవితాల్లో మరి ఈ యొక్క యవనస్తుడు మరి చార్లీ కిర్కర్ గారు వారి యొక్క జీవితంలో మరి దేవుడు ఎన్నో ఆశలు పెట్టుకుని ఉండొచ్చు, కానీ యవన ప్రాయమందే ఈ లోకాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. యవన ప్రాయములో ప్రాణం పెట్టాడు. అతను దేనిని లెక్క చేయకుండా ప్రభు కొరకు నిలబడ్డాడు, సత్యములో నిలబడ్డాడు. తన కడవరి శ్వాస కూడా ప్రభులోనే వినియోగించాడు. అది ఎంత ధన్యకరం! ఒక యవ్వన ప్రాయములో ప్రభు కొరకు హతసాక్షి అయిపోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వారు సమాజానికి కావాలని మనం ప్రార్థిద్దాం. ప్రభు ఈ యొక్క మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.